Touch me not, నన్ను తాకవద్దు. తాకితే ఏమైందో చూద్దాం. టచ్ మీ not అయితే నాకేంటి?
లేవటానికి ట్రై చేయి.
ఇదేంది లేవట్లేదు నేను. అమ్మో నేను లెగవట్లా. అన్నా నన్ను ఎవరన్నా లేపడానికి రండి అన్నా.
ఈ సమయంలో ఒక డాక్టర్ గారు ఆ వ్యక్తిని విడిపించడానికి వెళుతున్నారు. చప్పట్లు కొట్టి వారికి మనం
ఏమైంది బ్రో?
టచ్ మీ not అని అంటే నేను ఎక్కాను తమ్ముడు. ఇదేమైందో మరి అర్థం కావట్లేదు, నేను లెగవట్లేదు.
ఆగు, నేను లాగుతా ఉండు.
అటండి. ఏది నువ్వు కూడా ఇరుక్కుపోయావా?
నేను ఇరుక్కుపోయా.
అయ్యా ఇంకెవరన్నా వస్తారా మమ్మల్ని ఇద్దరిని కాపాడటానికి?
ఒక పాస్టర్ గారు, ఏమైంది బ్రదరు?
డాన్ టచ్ మీ అని ఉంటే నేను ఏమైంది అని కూర్చున్నాను సార్. ఇదేమో కరుసుకుపోయింది సార్, లెగవట్లేదు సార్.
అవునా అవునా, మరి మీరెందుకు ఇక్కడ ఉన్నారు బ్రదర్?
అవును సార్,
నేను కాపాడదాని వచ్చి నేను అతకపోయాను.
అవునా, అది టచ్ మీ not కదా, అంటే నన్ను తాకవద్దు, దాన్ని తాకకూడదు కదా అని చెప్పింది కదా. తాకద్దు అంటే ఏం చేయకూడదు
తాకకూడదు అని అర్థం సార్.
అంతేనంటారా? దేవుడు ఏదైతే మనకి చెయ్యొద్దు అని చెప్తాడో దాన్ని మనం చేయకూడదు. చేస్తే ఇట్లాగే దాని దగ్గర బంధించబడతాం. ఇప్పుడు మిమ్మల్ని విడిపించడానికి మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి యేసయ్యా, నీ బిడ్డలను క్షమించండి, విడిపించండి అయ్యా. పాపము నుండి విడిపించే రక్షకుడువు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను అన్న నీ వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది. ఈ సమయంలో నీ బిడ్డలకు విడుదల కలుగును గాక అని ప్రకటిస్తున్నాను తండ్రి, ఆమేన్. తమ్ముడు ఇప్పుడు చిన్న గోదులు, ఆమేన్, హల్లెలూయా. గంతులేస్తారు.
దేవుడు నన్ను విడిపించాడు, దేవుడు నన్ను విడిపించాడు, ఒక గొప్ప సంతోషం. కంగ్రాచులేషన్స్. ఇంకెన్నడూ దాన్ని తాకకూడదు. రైట్ తమ్ముడు,
సార్ చెప్పండి సార్.
వస్తారా బయటికి?
వస్తా సార్.
కూర్చోకూడదు కాసేపు,
వద్దు సార్.
వద్దా? రైట్. ప్రభువా, యేసు నామములో విడుదల కలుగునుగాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
నేను విడుదల పొందాను.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, మన జీవితంలో అనుకోకుండా ఇలాగ ఎన్నిట్లోనో చిక్కుబడిపోతారు కదండి. త్రాగుడు, చుట్టా, బీడి, సిగరెట్, వ్యభిచారం, ఇలాంటి అనేక రకాలైన పాపాలు అలా పడిపోయి బంధించబడి బయటికి రాలేక, దాంట్లో ఉండలేక నలిగిపోతున్న జీవితాలను యేసుక్రీస్తు ప్రభు విడిపించగలడు. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. మంచిది, ఇంకా కార్యక్రమం అంతా అయిపోయింది ప్రియులారా. ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో సెలవు తీసుకుందాం. ఎంతమంది సంతోషంగా ఉన్నారు? గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. సంవత్సరానికి ఒకసారి వచ్చే మన సెమీ క్రిస్మస్ మనందరికీ సంతోషకరమైన క్రిస్మస్ గా ఉండును గాక. ఆమేన్. Happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas. Right, చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రియులారా, మీకు అందరికీ భోజనాలు సిద్ధపరచబడ్డాయి. అందరూ భోజనం చేసి వెళ్ళాలని మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. అందరూ తల వంచి కళ్ళు మూసుకోండి. ప్రేమగల తండ్రి యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు. నీ కృపను బట్టి, కనికరాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను నాయన. అయ్యా, నువ్వు మమ్మల్ని అందరినీ ఎంతో ప్రేమించిన దేవుడు. మా పాపముల చేత మేము బంధించబడినప్పుడు మమ్మల్ని విడిపించుటకై మా యొద్దకు వచ్చి అయ్యా మా కోసం నీవు బలియాగం చేసి మమ్మల్ని విడిపించావు. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడును అన్న నీ లేఖనాలు మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. రక్షకుడా, మా ప్రియులందరి కుటుంబాల్లో ఉదయించండి, మా ప్రియులందరి జీవితాల్లో నీ వెలుగును దయచేయండి, నీ రక్షణను దయచేయండి. దేవుని రాజ్యంలో మేమందరం ఆనందించే కృపను మాకు దయచేయండి. ఈ స్థలంలో మేమందరం ఎంత అయితే సంతోషిస్తున్నామో రాబోయే సంవత్సరం అంతా నాయన ప్రతి దినము ఇటువంటి సంతోషం అనుభవించిన కృప దయచేయండి. ఆశ్చర్య అద్భుత కార్యాలు జరిగించండి అయ్యా. కృపను క్షేమమును దయచేయండి. ప్రభా, ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఈ స్థలానికి వచ్చి ఉంటే యేసు నామములో ఇప్పుడే స్వస్థత కలుగునుగా కని ప్రకటిస్తున్నాను. ఆ ప్రతి బలహీనత, నొప్పులు, బాధలు, అనారోగ్యాలు తొలగిపోవాలని ఆజ్ఞాపిస్తున్నాను. నీ బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషము, సమాధానం దయచేయండి. కృపాక్షేమములు వెంట వచ్చినట్లుగా సహాయం చేయండి. నేటి దిన ఆశీర్వాదములు మీరు మాకు దయచేయండి. ప్రభా, ఈ రాత్రి సెమీ క్రిస్మస్ ఆరాధన నీ నామానికి మహిమకరంగా మీరు జరిగించినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తూ యేసు నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. అందరు గట్టిగా చెప్దాం, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. Happy happy Christmas, happy happy Christmas, Merry Merry Christmas.
Happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Happy Merry Christmas.
Merry happy Christmas.
Merry happy Christmas. Hallelujah. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. హల్లెలూయా, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you. చిన్న ఆశీర్వాదం తీసుకుందాం. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం మనందరికీ తోడై ఉండి నిజ క్రిస్మస్ ఆనందముతో నింపి మనందరినీ దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. సెలవండి.